Hi viewers, already morning video ఇచ్చాను. ఇన్సిడెంట్ వాళ్ళు ప్లాన్ చేసింది మన 20వ తారీఖున, బట్ జరిగింది 22వ తారీఖున అండి. ఎన్ఐఏ విచారణలో తెలిసింది ఏంటంటే వాస్తవానికి వాళ్ళు ఏప్రిల్ 15 ఇక్కడికి వచ్చారు. ఏప్రిల్ 15 నుంచి కూడా ఇప్పుడు జరిగిన ఇన్సిడెంట్ వచ్చేసి Pahalgam దగ్గర Baisaran valley, Aru valley, Baltal valley, amusement park, ఈ 4 చోట్ల రెక్కీ నిర్వహించారు. Aru valley, Baltal valley, amusement park దగ్గర సెక్యూరిటీ ఉంది. ఈ బైసరన్ వ్యాలీ దగ్గర సెక్యూరిటీ లేదు. అతి పెద్ద తప్పు ఇదే జరిగింది. సెక్యూరిటీ ఎందుకు లేదు ఏంటంటే మనం మాట్లాడుకున్నాం. అమర్నాథ్ యాత్రకు సంబంధించి ఎప్పుడైతే భద్రత కట్టుదిట్టం చేసి ఓకే అని చెప్పేసి అంటారో ఆర్మీ వాళ్ళు, అప్పుడు ఈ బైసరన్ వ్యాలీ కూడా తెరుస్తారంట. ఈ బైసరన్ వ్యాలీకి సంబంధించి ఒమర్ అబ్దుల్లా క్షమాపణ కూడా చెప్పాడు. టూరిస్టులు రండి అని పిలిచింది నేనే, and Jammu and Kashmir separate రాష్ట్రం కావాలని కోరింది నేనే, కానీ ఇక ఇప్పుడు టూరిస్టులు నేను ఏమని పిలవాలి, జమ్మూ అండ్ కాశ్మీర్కి సెపరేట్ రాష్ట్రం అదే రాష్ట్ర హోదా ఏమో నేను ఏమని అడగాలి, నన్ను క్షమించనని చెప్పేస్తున్నాడు. అంటే ఏంటి, లోకల్ ఉన్న అధికారులకు తెలుసు, వాళ్ళు ఆర్మీకి ఇంటిమేషన్ ఇవ్వాలి. తర్వాత ఈ ఎన్ఐఏ సోదరుల్లో తెలిసింది ఏంటంటే 2500 మందిని విచారిస్తే అందులో 180 మంది తేడా అని తెలిసింది. ఏ రకంగా వీళ్ళకి ఏకంగా ఫరూక్ అని చెప్పేసి ఒకడు ఉన్నాడు, వాడి ఒక పెద్ద నెట్వర్క్, వాడి దగ్గర వచ్చే Satellite Phones ఉంటాయి, ఎన్క్రిప్టెడ్ మెసేజ్ అనేది చాటింగ్ చేసుకోవచ్చు. ఎన్క్రిప్టెడ్ మెసేజ్ వేలో వాళ్ళు మొత్తం వాళ్ళకి సంబంధించి దాన్ని ఏం చెప్పాలి, అరే పలానా చోట ఇది ఉందిరా అది ఉందిరా సంథింగ్ ఏదో చెప్తే చూడు మెసేజ్ లాంటిది దీనిలో చూసుకుంటారు. ఇలా వాడు గతంలో కూడా టెర్రరిస్టులు హెల్ప్ చేస్తున్నాడు. ఇప్పుడు వీరికి సంబంధించి కూడా మొత్తం చేస్తే ఫరూక్ అనేవాడు. తర్వాత మోసా అనేవాడు వచ్చేసేమో ఆ పాకిస్తాన్ కమాండోలో చేసినవాడు. ఇక లోకల్ ఉన్నటువంటి ఆదిల్ హుస్సేన్ షా అనేవాడేమో ఇక్కడ వాడే, బట్ పాకిస్తాన్ చదువుకొని వచ్చున్నాడు. ఇలా వీరికి సంబంధించి లోకల్గా ఉన్నప్పుడు జిప్లైన్ రైడర్స్ సంబంధించినటువంటి వాళ్ళ టీం కానీ, ఆ హోటల్ ఫుడ్ స్టాల్స్ వాళ్ళు కానీ, మెయిన్ గేట్ దగ్గర కానీ, లోకల్గా ఉన్న గ్రౌండ్ లెవెల్ వాళ్ళు కానీ ఇలా క్రాస్ చెక్ చేసుకుంటా పోతూ ఉంటే ఇంటర్నల్గా ఉన్నటువంటి కాశ్మీరీలే ఈ టెర్రరిస్టులు సాయపడ్డారు. ఈవెన్ వాళ్ళ దగ్గర ఉన్న వెపన్స్ ఇవన్నీ కూడా ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ వీళ్ళ దగ్గర ఉన్నవే స్టోర్ చేసి పెట్టారు. అండ్ రెక్కీ మొత్తం నిర్వహించి ఏప్రిల్ 20వ తారీఖున కాల్చాలి. ఆ రోజు భారీ వర్షం పడింది, ఆ రోజు మిస్ అయింది. నెక్స్ట్ 22వ తారీఖు అనుకున్నప్పుడు మరలా ఆరు వ్యాలీ చూశారు, బైతాల్ వ్యాలీ చూశారు, అమ్యూజ్మెంట్ పార్క్ చూశారు, అక్కడ సెక్యూరిటీ ఉన్నారు. Then వీళ్ళు ఎన్క్రిప్టెడ్ మెసేజ్ త్రూ వచ్చేసి కన్వర్జేషన్ ఏంటి, బైసరన్ వ్యాలీలో సెక్యూరిటీ లేదు అండ్ జనాలు కూడా గ్యాదర్ అవుతున్నారు అనుకున్నప్పుడు వచ్చి ఒక ఫుడ్ స్టాల్ దగ్గర కూర్చున్నారు. ఆ ఫుడ్ స్టాల్ దగ్గర ఉన్నప్పుడు ఇంకా చంపాలని చెప్పేసి మెసేజ్ వచ్చినప్పుడు ఫస్ట్ వాళ్ళు ఫుడ్ స్టాల్లో వాళ్ళని అడిగి మరి మీరు ఎవరు ఏంటని అన్నప్పుడు హిందూ అని తెలియగానే ఫస్ట్ అక్కడ చంపేసి then ఇంకా గ్రౌండ్లోకి వెళ్ళిపోయినారు. ఆ గ్రౌండ్లోకి వెళ్తున్న మూమెంట్కి ముందు ఇక్కడ సౌండ్ వినేసి అటు పారిపోతున్న మూమెంట్లోనే అక్కడ కొంతమంది పారిపోయారు, అలా కొంతమంది తప్పించుకున్నారు. మళ్ళీ వీళ్ళు షూట్ చేసిన మూమెంట్లో కొంతమందికి చెవి పక్క నుంచి వెళ్ళి కొంతమంది బయటపడ్డారు. ఇంకొంతమంది పిల్లలకి ఏదో అడుగుతుంటే పిల్లల కోసం చెప్పేసి గ్రౌండ్లోకి వెళ్ళకుండా వాళ్ళు కొంతమంది బయటపడ్డారు. ఇలా ఒక్కొక్కరిది ఒక కథ అండి. చెప్తుంటే నాకైతే చావు అనేది రాసి పెట్టుంటే ఏదో ఒక రూపంలో వచ్చిందంటే ఇదేనేమనిపించింది. అలా అని చెప్పేసి మనం గాలి దేం పెట్టి దేవుడు ఇదే భరవని అనకూడదు. సో వీడి యొక్క ఇంటెన్షన్ మరలా మరలా చెప్తున్నాను, ఈ దేశంలో ఉన్నటువంటి ముస్లింలైనా, ఈ దేశంలో ఉన్న క్రైస్తవులైనా, ఈ దేశంలో ఉన్నటువంటి హిందువులైనా ఎవరైనా సరే గుర్తుంచుకోండి, దయచేసి ఒక మనిషిని చంపుతానని ఎవడన్నా అంటుంటే వాడి దూరంగా జరిగి ఆ విషయాన్ని పోలీసులు చెప్పండి, అంతే తప్ప వాడికి దూరంగా జరిగిన ఇక మనకేం కదని మీరు అనుకోవద్దు. అండ్ అటువంటి వాళ్ళు ఉన్నప్పుడు సమాచారం మీరు కనుక ఇవ్వకపోతే మీరు కూడా హత్య చేసినట్టే లెక్క. ఇక్కడ వచ్చేసి క్లియర్గా ఇన్సిడెంట్ జరిగింది 22, 20 రోజు యాక్చువల్గా వాడు చెయ్యాలి. 21వ తారీఖు వచ్చి మరల అదే ఏరియాలో వాళ్ళు ఒకళ్ళని అడుగున్నారు, నువ్వు కాశ్మీరీలా లేవే అంటే అవును కాశ్మీరీ కాదు, ముస్లిమా కాదు, అదే అదే ఎవరు నువ్వు, సో అండ్ సో ఏంటి హిందూ అని ఎందుకు అడుగుతున్నావు అదేనంటే ఏం లేదులే చూస్తాను కాశ్మీరీలా లేవులే అందుకులే. హిందువా కాదని క్రాస్ చెక్ చేసుకొని అప్పుడు అక్కడికి అసలు ఎక్కువ మంది ఎవరు వస్తున్నారంటే క్రాస్ చెక్ చేసుకొని మరి ఇంత దారుణంగా చంపితే దీనిని ఇస్లాం తీవ్రవాదం అనుకుని ఏమనాలి, ముస్లిం తీవ్రవాదం అనుకుని ఏమనాలి? హిందువా అని అడిగి మరీ ముందే రోజు ఆ ముందు రోజు లిస్ట్ అవుట్ చేసుకొని అక్కడ క్రాస్ చెక్ చేసుకొని ఈ శాటిలైట్ ఫోన్ ద్వారా ఎన్క్రిప్టెడ్ మెసేజ్ ద్వారా మెసేజ్ చేరవేసుకొని వచ్చి మరీ చంపారంటే ఏమనాలరా, ఏం చేయాలరా? ఇక లేటెస్ట్ అప్డేట్, వాళ్ళు దక్షిణ కాశ్మీర్లో ఉన్నారు. వారికి మరల తోడుగా హెల్ప్ఫుల్గా వారిని అంటే వారి దాకా వెళ్ళాలంటే ముందు కొంతమంది దాటుకున్నారు. ఆ కొంతమంది టెర్రరిస్టులు, వీళ్ళు అంటే కాశ్మీరీలు. కాశ్మీర్లో ఉన్నటువంటి కొంతమంది ఈ టెర్రరిస్టులు సహాయపడ్డారు పాకిస్తాన్ టెర్రరిస్టులకి. ఆ పాకిస్తాన్ టెర్రరిస్టులు మళ్ళీ మన వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఎన్ఐఏ విచారణలో తెలియంది ఏంటంటే వాళ్ళు ఇంకా జమ్మూ అండ్ కాశ్మీర్లోనే ఉన్నారు, దక్షిణ కాశ్మీర్లోనే ఒక చోట దాంకుని ఉన్నారు. ఆడదాకా వెళ్ళాలంటే ముందు ఇంకొంతమంది టెర్రరిస్టులు ఉన్నారు. సో వీళ్ళని దాటుకొని వెళ్ళాలి. ఇంకొంతమంది సామాన్య పౌరులు ఉన్నారు. అంటే ఇక ముస్లింలు అన్న వాళ్ళు ఒకసారి మీరు ఆలోచించుకోండి, ఎంత ఘోరంగా ఉన్నారో ఒకసారి చూసుకోండి. ఈ టెర్రరిస్టుల కోసం, ఈ మతం కోసం దేశంలో ఉన్నటువంటి వాళ్ళని చంపడానికి కావచ్చు, చావడానికి కావచ్చు రెడీ అవుతూ ఉన్నారంటే మతం నేర్పిందా, మత పెద్దలు నేర్పారా, లేక మీకు మీరే ఈ రకంగా అలవాటు చేసుకున్నారా? మీరే క్రాస్ చెక్ చేసుకోండి.